So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చేనేత కార్మికుల పక్షంగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు ఏడున చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అయితే ప్రారంభించనుంది. సో ఇది కేవలం ఎన్నికల హామీ మాత్రమే కాకుండా చేనేత రంగాన్ని ఆదుకునే లక్ష్యంతో తీసుకున్న చర్యగా అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి నెలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందించనున్నట్లయితే చెప్పడం జరిగింది. సో ప్రతి పవర్లూమ్ యూనిట్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ ప్రతిపాదనను మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో అయితే ఆమోదించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల మందికి పైగా నేతన్నల కుటుంబాలు ఈ పథకంలో అయితే లబ్ధి పొందుతున్నాయి. సో పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్లూమ్ యూనిట్లు కూడా ప్రత్యక్షంగా అయితే లబ్ధి పొందుతున్నాయి. సో ఈ యొక్క అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో అయితే తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ అప్డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉండండి. సో మీకోసం నేను వీడియోస్ అయితే తప్పకుండా చేస్తాను. కామెంట్స్ అయితే తెలియచేయండి. Thanks for watching.